అందరికీ నమస్కారం. జగన్ నిర్ణయంతో అసెంబ్లీ షేక్, తీవ్ర షాక్లో కూటమి. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ విషయాన్ని మనం చాలా మందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా పూర్తి వివరాలు ఏంటో మనం తెలుసుకుందాం. అదేవిధంగా ఏం నిర్ణయం తీసుకున్నాడో ఆ విషయాలు కూడా మనం తెలుసుకున్న అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, సోమవారం నుంచి అసెంబ్లీ సమావేశాలకు హాజరు కావాలని నిర్ణయించుకున్న నేపథ్యంలో అసెంబ్లీకి జగన్ కారులో వెళ్తారా, నడిచి వెళ్తారా అనేది ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారింది. అసెంబ్లీలోకి వెళ్లేందుకు 4 గేట్లు ఉన్నాయి. అసెంబ్లీ సమావేశాలు జరిగే సమయంలో ఈ గేట్లు గుండానే అసెంబ్లీలోకి వెళ్లాల్సి ఉంటుంది. సచివాలయంలో నుంచి అసెంబ్లీకి గేట్లు ఉన్న సచివాలయంలో నుంచి కాకుండా బయటికి ఉన్న గేట్ల నుంచి అసెంబ్లీలోకి వెళ్తుంటారు. అదేవిధంగా ఈ విషయంలో ప్రోటోకాల్ నిబంధనలు తప్పకుండా పాటిస్తారు. 1వ నెంబర్ గేట్ నుంచి ఆంధ్రప్రదేశ్ గవర్నర్, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, assembly speaker, assembly deputy speaker, శాసనసభ మండలి చైర్మన్, డిప్యూటీ చైర్మన్లు అదేవిధంగా ప్రోటోకాల్ ప్రకారం ప్రవేశిస్తారు. వీరు తమ భద్రతా వాహనాలతో పాటు నేరుగా అసెంబ్లీకి వెళ్ళొచ్చు. వీరితో పాటు ప్రతిపక్ష హోదా కలిగిన నేత కూడా ఈ గేటు గుండా వెళ్ళొచ్చు. 2వ నెంబర్ గేట్ నుంచి మంత్రులు, విప్పులు లోనికి ప్రవేశిస్తారు. వీరు కూడా తమ వాహనాలతో నేరుగా వెళ్లేందుకు అవకాశం ఉంటుంది. 4వ నెంబర్ గేట్ నుంచి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. అయితే వీరి వాహనాలను బయట ఉంచేసి నడుచుకుంటూ లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి అయిన ఆయనకు ప్రస్తుతం ప్రతిపక్ష నేత హోదా లేదు. ఎమ్మెల్యేల సంఖ్య తక్కువగా 11 మంది ఉండడంతో ప్రతిపక్ష నేత హోదా ఇచ్చేందుకు కూటమి ప్రభుత్వం నిరాకరించింది. దీంతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓ సాధారణ ఎమ్మెల్యే మాత్రమే. అందువల్ల జగన్ తన వాహన శ్రేణిని బయటే ఉంచి 4వ నెంబర్ గేటు ద్వారా నడుచుకుంటూ లోనికి వెళ్లాల్సి ఉంటుంది. అయితే ఆయన మాజీ సీఎం కావడం వల్ల ఆయనకు Z+ category భద్రత ఉంటుంది. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డిని 1వ నెంబర్ గేటు గుండా లోనికి అనుమతిస్తారా లేదా 4వ నెంబర్ గేటు గుండా నడిచి వెళ్లాల్సిందేనని ఆదేశిస్తారా అనే దానిపై ఆసక్తి నెలకొంది. అయితే జగన్మోహన్ రెడ్డి మాత్రం 1వ నెంబర్ గుండా వెళ్తారని సంచలన నిర్ణయం తీసుకుని తెలుస్తోంది. ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి అయితే నేను, నన్ను ఎవరు ఆపుతారనే విషయంలో ఆయన చాలా కట్టుదిట్టంగా ఉన్నట్టు తెలుస్తోంది. Thank for watching friends.